నా పేరు సమ్మిడి గాంధీ, నేను ఆర్టిస్ట్ని. ఆకెళ్ళ గారు అంటే వెంకట సూర్యనారాయణ అని పిలబడే ఆకెళ్ళ గారు నాకు గత 25 సంవత్సరాలుగా పరిచయం. ఆయన పద్య నాటకాలే కాదు, సాంఘిక నాటికలు, నాటకాలు చాలా రాశారు. ఒక సినీ రచయితగానే కాకుండా నాటికలు, నాటకాల్లో అద్భుతమైన నాటకాలు బాగా అందించారు. దాదాపుగా ఆయనకి ఒక 20 నంది అవార్డులు ఆయన రచన రావటం అనేది చాలా గొప్ప. ఆంధ్రప్రదేశ్లో అంతటి రచయిత ఉండటం అనేది మన తెలుగు వాళ్ళ అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన శ్రీనాథుడనే నాటకంలో సింగనమాచుడి వేషం నాతో వేయించారు. ఆ తర్వాత అలసాని పెద్దంలో శ్రీకృష్ణదేవరాయల వేషం వేయించారు. దానికి ఆ సంవత్సరం నాకు నంది అవార్డు వచ్చింది. అలాగే మమ్మల్ని శ్రీనాథుడు నాటకం తీసుకుని అమెరికాలో అప్పాజోస్యుల విష్ణుభట్ల కందాళం ఫౌండేషన్ వాళ్ళు ఒక 57 రోజుల పాటు మమ్మల్ని తీసుకెళ్ళి 10 చోట్ల అక్కడ అమెరికాలో నాటకం వేయించడం అనేది ఆయన ఆధ్వర్యంలో, మా బిఎం రెడ్డి గారు వాళ్ళిద్దరు ఆధ్వర్యంలో వెళ్ళి మేము వేయటం జరిగింది. మాకు మన ప్రవాసాంధ్రులు బాగా లైక్ చేశారు. నాకు నిజంగా అప్పటి నుంచి 25 సంవత్సరాల నుంచి ఆయన పరిచయం మాకు ఎంతో ఆనందం. ఒక పెద్ద దిక్కు పోయిందని మేము చాలా బాధపడుతున్నాం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని వాళ్ళ కుటుంబానికి సానుభూతిని చూపిస్తూ మేము ఇంక చేసేదేం లేదు. ప్రతి ఒక్కరు ఎప్పుడైనా పోవాల్సిన వాళ్ళే. కాబట్టి 2 సంవత్సరాలుగా ఆయన ఇబ్బంది పడుతూ ఈరోజు కాలం చేయటం అనేది మాకు చాలా బాధగా ఉంది. మా ప్రగాఢ సానుభూతిని వాళ్ళ కుటుంబానికి తెలియజేస్తున్నాం.
నమస్తే అండి. నా పేరు వెనిగళ్ళ రాంబాబు, తెలుగు సినీ రచయితల సంఘం కార్యనిర్వాహక కార్యదర్శిని. మా సంఘానికి కార్యదర్శిగా ఆకెళ్ళ సూర్యనారాయణమూర్తి గారు అందించినటువంటి సేవలని మేము మర్చిపోలేమండి. వారు వయోభారం వల్ల ఆరోగ్యరీత్యా విరమించిన తర్వాతనే ఉమర్జీ అనురాధ గారు ఆ స్థానానికి వచ్చి వారు నిర్దేశించినటువంటి మార్గదర్శనంలోనే వారు మా సేవలు అందించడం, సినీ పరిశ్రమకు ఇతోధికంగా అక్షరాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే తెలుగు చలనచిత్ర సీమలో మహిళల ఆత్మగౌరవానికి అక్షర నీరాజనం సమర్పించినటువంటి మహారచయిత ఆకెళ్ళ గారండి. ఎన్నో నాటకాలు, ఎన్నో చిత్రాలకు వారు రాసినప్పటికీ కూడా ప్రత్యేకంగా స్త్రీల గౌరవాన్ని, స్త్రీల ఔన్నత్యాన్ని, స్త్రీ హృదయాన్ని ఆవిష్కరించడంలో వారికి వారే సాటి. వారు బాలరాముడిగా రంగస్థల ప్రవేశం చేయటం వల్లనేమో వారి హృదయంలో కూడా రాముడిలో ఉన్నటువంటి ఆ సౌమ్యత, ఆ సహృదయమే. ఎంతో నిరాడంబరులు, ఎంతో నిర్మల హృదయులు వారు. ఎందరో రచయితలకు వారు ప్రేరేపక శక్తిగా నిలిచారు వారు. మరి మగ మహారాజు కానివ్వండి, స్వాతిముత్యం కానివ్వండి, విశ్వనాథ గారికి దర్శక ప్రతిభకు అక్షరాలతో ఒక బలాన్ని చేకూర్చినటువంటి రచయిత ఆకెళ్ళ గారు. ఎన్నో పౌరాణిక నాటకాలు రాశారు, ఎన్నో చారిత్రక నాటకాలు కూడా రాశారు. నేను ఈరోజే రాజస్థాన్ నుంచి వచ్చానండి. రాజస్థాన్లో ఆ కోటలన్నీ చూస్తూ ఉంటే ముఖ్యంగా ఆ రాణా ప్రతాప్ వాళ్ళ ఆ కోటలను, వారి హల్దీఘాట్ యుద్ధ వాతావరణాన్ని పరిశీలిస్తున్నప్పుడు వారు ఆకెళ్ళ గారు మహారాణా ప్రతాప్ చారిత్రక నాటకం రాశారు. ఆ నాటకాన్ని స్మరించుకుంటూ అవన్నీ చూడటం జరిగింది. వచ్చేలోపు ఇంతలోనే వారి యొక్క పార్థివ దేహాన్ని దర్శించుకోవాల్సినటువంటి అగత్యం ఏర్పడింది. తెలుగు చలనచిత్ర సీమలో ఆచంద్ర తరార్కం నిలిచిపోయేటువంటి ఆ మహారచయితకు ఇదే నా అక్షర నివాళి అండి.
నా పేరు గౌతమ్ కశ్యప్ అండి. నేను మన రచయిత తెలుగు సినీ రచయితల సంఘంలో నేను కూడా శాశ్వత సభ్యుడిని. ఆకెళ్ళ గారు నాకు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు పరిచయం చేశారు ఆయన్ని 1989లో. అప్పటి నుంచి ఆయన పరిచయం ఉంది. చాలా నిష్కల్మషమైన మనిషి, మంచి రచయిత. కె విశ్వనాథ్ గారు లాంటి ఎంతో సున్నితమైన డైరెక్టర్లతో ఆయన పనిచేశారంటేనే ఆయన యొక్క సున్నితత్వాన్ని, ఆయన యొక్క చురుకుతనాన్ని మీరు అంచనా వేయవచ్చు. ఈ తెలుగు సినిమా వీళ్ళు స్క్రీన్ ప్లే వర్క్షాప్స్ నిర్వహించే దాంట్లో కూడా ఆయన ఎంతో ఎంకరేజ్ చేసేవారు. చాలా సిన్సియర్గా screenplay workshops, story screenplay workshops నన్ను వర్క్ చేసినప్పుడు కూడా ఆయన అలాగే చేశారు. అసలు ఎంతమందినో మన తెలుగు సినిమా రచయితల సంఘం వాళ్ళు స్క్రీన్ ప్లే వర్క్షాప్స్ని ఆయన మనస్ఫూర్తిగా ఎంతో గట్టిగా సమర్థించి వాటన్నిటికీ చూసుకునేవారండి. ఆయన లోటు నిజంగా రచయితలందరికీ నిజంగానే ఈ రోజున అందరూ చాలా బాధాకరమైన విషయం.
నా పేరు కేఎల్ ప్రసాద్, రచయితని, తెలుగు సినీ రైటర్స్ అసోసియేషన్లో ఉపాధ్యక్షుడిని. ఆకెళ్ళ నేను సుమారు చెప్పాలి అంటే 38 ఏళ్ళుగా గొప్ప స్నేహం. ఈ రోజున ఈ పరిస్థితి, అటు సీతారామ శాస్త్రి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఇతను వెళ్ళిపోయాడు, ఒకరొకరుగా. కానీ పాపం వెళ్ళటం అన్నది తథ్యం ఎవరికైనా. కానీ తను 4 ఏళ్ళు పాపం ఒక ఏమీ చేయలేని ఒక వెజిటబుల్లా బతికాడు. అది మమ్మల్ని ఎక్కువగా బాధించేది. కానీ రచయితగా ఏం సాధించాలో అవన్నీ పూర్తిగా సాధించాడు. అతనికి మా వీడ్కోలు.